ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట సిలకాలారా, పాట సిలకాలారా, కల్కి సిలకాలారా, కందమ్మ గుడ్డలు రాను బోనడుగులు, తీరుద్దాసలు తారుగోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ. గుమ్మడి చెట్టు కింద ఆట సిలకాలారా, పాట సిలకాలారా, కలిగి సిలకాలారా, కందమ్మ గుడ్డలు రాను బోనడుగలు, తీరుద్దారాసలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయప్పునే గౌరమ్మ. రుద్రాక్ష చెట్టు కింద ఆట సిలకాలారా, పాట సిలకాలారా, కల్కి సిలకాలారా, కందమ్మ గుడ్డలు రాను బోనడుగులు, తీరుద్దారాసులు తారుగోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట సిలకాలారా, పాట సిలకాలారా, కల్కి సిలకాలారా, కందమ్మ గుడ్డలు రాను బోనడుగులు, తీరుద్దారాసులు తారుగోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట సిల్కాలారా, పాట సిల్కాలారా, కల్కి సిల్కాలారా, కందమ్మ గుడ్డలు రాను బోనడుగులు, తీరుద్దారాసులు తారుగోరంటాలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ. ఆ పూలు తెప్పించి పూజించి అర్చించి, గంధములు కడిగించి కుంకుమలు జాడించి, నీ నోము నీకిద్దుమే గౌరమ్మ, మానోము మాకియ్యవే గౌరమ్మ. నీ నోము నీకిద్దుమే గౌరమ్మ, మానోము మాకియ్యవే గౌరమ్మ. నీ నోము నీకిద్దుమే గౌరమ్మ, మానోము మాకియ్యవే గౌరమ్మ.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.